ఈరోజు దేవుని మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనము క్రింద భాగము. యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. దేవుడు ఎటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు? శాశ్వతమైన ప్రేమ. మరి మన బంధువుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, మన యొక్క భార్యాభర్తల ప్రేమ ఎక్కడి వరకు ఉంటుంది? భార్యాభర్తల ప్రేమ శాశ్వతంగానే ఉంటుంది. కాకపోతే ఆ ప్రేమలో ఒక్కొక్కసారి కఠినం ఉంటుంది, ఒక్కొక్కసారి ద్వేషం ఉంటుంది, ఒక్కొక్కసారి విరోధ భావం కలిగి ఉంటుంది. ఏ ప్రేమైనా సరే ఈ రీతిగా ఉంటుంది. మరి సొంత ఈ కుటుంబంలోనే ఈ రీతిగా ఉంటుంటే మరి దేవుని ప్రేమ ఏ రీతిగా ఉంది? ఆ ప్రేమలో ఎటువంటి మార్పు లేదు. శాశ్వతమైన ప్రేమ ఏ రోజు కూడా మార్పు చెందదు. ఆ ప్రేమలో కల్మషం లేదు. ఆ ప్రేమలో ఏముంది? దోషం లేదు. కల్మషము, దోషము ఎటువంటిది లేదు. ఆ ప్రేమ మనం పొందుకుంటే ఆ శాశ్వతమైన దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి మనము ఆ ప్రేమను పొందుకోగలిగితే మనము ఎంతో ధన్యులమవుతాము. ప్రియమైన దేవుడి మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు ఏమంటున్నాడు ఈరోజు ఈ సమయంలో? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. మరి ఆయన ప్రేమిస్తున్నప్పుడు ఆ ప్రేమను పొందుకునే పరిస్థితి నీకుందా, నాకుందా? వాక్యం వింటున్న మనందరికీ ఉందా? ఆ ప్రేమను పొందుకునే భాగ్యము కలిగి ఉన్నామా? ఒకసారి మనం పరిశీలించుకోవాలి. గనుక 4వ వచనం, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆయన ప్రేమించే దేవుడే మాత్రమే కాదు, విడువక నీ ఎడల, నా ఎడల, వాక్యం వింటున్న మనందరి ఎడల, మన కుటుంబ సభ్యులందరి ఎడల కృప చూపే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. నీవు షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరలా నాటెదవు, నాటువారు వాటి ఫలములను అనుభవించెదరు. ఇప్పటి వరకు కట్టబడని పరిస్థితిలో ఉన్నావా? నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావా? దేవుడు ఏమంటున్నాడు? కట్టిస్తానంటున్నాడు. నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. ఇప్పుడు వరకు సంభ్రమం లేదు నీ జీవితంలో. కష్టాలు, కన్నీరు, బాధలు, వేదనలు, శోధనలు, శ్రమలు, ఇవన్నీ ఒక పందిరి వలె ద్రాక్ష తీగ ఏ రీతిగా అల్లుకుంటుందో అలాగే దోస తీగ, అలాగే ఆనప తీగ, ఇలాగా బీర తీగ, ఇవన్నీ తీగలు ఎలా అల్లుకుంటాయో ఆ రీతిగా ఈ శ్రమలనే వీటి చేత, శ్రమల చేత, సమస్యల చేత అల్లబడి కొట్టుమిట్టాడుతున్న నీకు దేవుడు చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడు ఆయన?
మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. నీవు షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరల నాటెదవు, నాటువారు వాటి ఫలములను అనుభవించెదరు. దేవుడు ఎంతో శ్రేష్టమైన మాట నీతో చెప్తున్నాడు. నీవు ఎంతగానో నీ హృదయాన్ని సంతోషంతో నింపుతానంటున్నాడు. నాట్యములలో కలిసెదవు అంటే ఏంటి? నీ హృదయము ఎంతగానో ఆనందిస్తుంది. నాట్యం చేసేవారు ఎంతగానో ఆనందంగా ఉంటారు. మరి అటువంటి నాట్యంలో దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కృపలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఈ రీతిగా ఉంచుతానంటున్నాడు. నిన్ను మరలా నాటెదను అంటున్నాడు. నాటువారు వాటి ఫలములను అనుభవించెదరు. ద్రాక్షవల్లులను మరలా నాటెదవు. నిన్ను నాటే అనుభవంలో, కట్టే అనుభవంలో ఆయన ఉంచుతాను అంటున్నాడు. కాబట్టి ఆ కృపగల దేవునికి మనము నిత్యము ఏం చేయాలి? నిత్యము మనము రుణస్థులమై ఉన్నాము. ఆ రుణం తీరనిది, ఆ రుణం అట్లా ఉండవలసిందే. ఆయన కృపకు పాత్రమై మనము ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకునేలాగున మనము ఆయనతో గడుపుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కష్టాలు, మా కన్నీరు ప్రభు, మా సమస్యలు ప్రభా నాయన చూసి నువ్వెంతో శ్రేష్టమైన మాట మాకు తెలియజేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు మాట ఇచ్చావంటే నెరవేర్చే దేవుడు అయ్యా తండ్రి. శాశ్వతమైన ప్రేమ చూపిస్తూ తండ్రి, కృప చూపిస్తూ తండ్రి, మరలా కట్టే అనుభవంలో మమ్మల్ని ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న మా జీవితాలను ప్రభ నాయన స్థిరపరిచి తండ్రి నాయన నాట్యం చేసేవారి యొక్క జాబితాలో మమ్మల్ని కూడా చేర్చి మా హృదయాలను సంతోషంతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఈ యొక్క అర్హత పొందుకోవాలంటే ప్రభా నాయన నీతో సహవాసం కలిగి ప్రభా నువ్వు ప్రేమిస్తున్నావు తండ్రి, నీ ప్రేమకు దూరం అవ్వకుండా ప్రభా నాయన సమీపంగా ఉండి ప్రభా నువ్విచ్చే ధన్యతను పొందుకునే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.